విష్ణువు అని కూడా పిలువబడే భగవంతుడే narayana, హిందూ దేవతలలో ఒకడు. అతను రక్షణ మరియు సంరక్షణ యొక్క దేవుడు, మరియు విశ్వాన్ని మరియు దాని జీవులను నిలబెడతాడని నమ్ముతారు. అతను దేవతల పవిత్ర త్రిమూర్తులలో ఒకడు మరియు ఆధ్యాత్మిక స్పృహ యొక్క భౌతిక అభివ్యక్తి అని చెప్పబడింది. భూమిపై ఉన్న సమస్త ప్రాణులను కాపాడుతూ భక్తులకు ఆయురారోగ్యాలు, శాంతి, సంతోషం మరియు విజయాలను అనుగ్రహిస్తాడు. లక్ష్మీదేవి లేదా మహాలక్ష్మి అతని దైవిక భార్య. ఆమె సంపద, సంతానోత్పత్తి మరియు అదృష్టానికి దేవత. ఆమె నారాయణుని హృదయంలో నివసిస్తుందని చెబుతారు. అందుకే భగవంతుడు ఎల్లప్పుడూ లక్ష్మీనారాయణుడిగా ఉంటాడు. దివ్య జంట యొక్క ఏకీకృత రూపం భక్తులకు అన్ని ఆధ్యాత్మిక మరియు భౌతిక సంపదలను ప్రసాదిస్తుంది. నారాయణుని అవతారాలు. సార్వత్రిక రక్షకుడిగా నారాయణుడు ప్రజల జీవితాలను రక్షించే బాధ్యతను మరియు వారికి శాంతియుత మరియు గౌరవప్రదమైన ఉనికిని నిర్ధారించే బాధ్యతను తీసుకుంటాడు. ఈ లక్ష్యాన్ని సాధించడం కోసం దుష్టత్వాన్ని నిర్మూలించడానికి మరియు క్రూరత్వం మరియు విధ్వంసం నుండి ప్రజలను రక్షించడానికి భగవంతుడు స్వయంగా అవతారాలను, భూమిపై ఎప్పటికప్పుడు అవతారాలను తీసుకుంటాడు. ఈ విధంగా అవసరం వచ్చినప్పుడల్లా భగవంతుడు ధర్మాన్ని, పరమధర్మాన్ని పునరుద్ధరించడానికి మరియు సద్భావనను స్థాపించడానికి భూమిపైకి దిగివస్తాడు. అతనితో విడదీయరాని లక్ష్మీదేవి ఈ అవతారాలన్నింటిలో అతనిలో భాగంగానే ఉంటూనే ఆమె కూడా మానవ రూపంలో అవతరిస్తుంది మరియు అలాంటి కొన్ని అవతారాలలో భగవంతుని చేరింది. మరియు వారు కలిసి చెడుతో పోరాడి దైవిక క్రమాన్ని స్థాపించి మంచిని నిర్ధారిస్తారు. ప్రపంచం యొక్క ఉనికి. om namo narayanaya. ఇది అత్యంత పవిత్రమైన మంత్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది మరియు ప్రార్థనలు, పూజలు, యోగా అభ్యాసాలు మరియు ధ్యానంలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఇది సంస్కృతంలో ఎనిమిది అక్షరాల శ్లోకం కాబట్టి దీనిని సాధారణంగా అష్టాక్షర మంత్రంగా, ఎనిమిది అక్షరాల ఆవాహనగా సూచిస్తారు. ఇది చాలా భయానకంగా పరిగణించబడుతుంది. గతంలో చాలా మంది తత్వవేత్తలు మరియు మహాపురుషులు, సాధువులు, ఆధ్యాత్మిక అధిపతులు మరియు గురువుల ద్వారా జపం చేయడం కోసం చాలా కష్టాలు పడ్డారు. om namo narayanaya అనే మంత్రం రక్షణకు అధిపతి అయిన నారాయణుడిని ప్రార్థిస్తుంది మరియు అతనికి అన్ని భక్తితో నమస్కరిస్తుంది. ఇది కేవలం narayana భగవానుడికి నమస్కరిస్తున్నాను అని అర్థమైతే దాని స్వంత గాథత ఉంది. ఆవాహన ఓం అనే పదంతో ప్రారంభమవుతుంది. దీని ధ్వని కంపనం శాశ్వతమైనది. విశ్వంలోని అన్ని జీవులకు మరియు జీవేతర వస్తువులకు అంతర్లీన పదార్థంగా మిగిలిపోయింది మరియు వ్యక్తిగత భౌతిక చట్రంలో మరియు విస్తారమైన ప్రతి నిమిషం కణంలో ప్రతిధ్వనిస్తుంది.
విశ్వం సార్వత్రిక ధ్వనిగా ప్రశంసించబడింది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల సర్వవ్యాప్తి చెందే ప్రకంపనలు ఏర్పడతాయి మరియు ఇవి అపారమైన శక్తి మరియు అద్భుత శక్తులను కలిగి ఉన్నాయని చెప్పబడింది. మంత్రం నమో అనే పదంతో భగవంతునికి నమస్కరిస్తుంది మరియు narayana అనే పవిత్ర నామాన్ని అత్యంత భక్తిపూర్వకంగా తీసుకుంటూ ముగిస్తుంది. ప్రభువు నామానికి దాని స్వంత ప్రాముఖ్యత ఉంది. నారా అనే పదం సాధారణంగా మానవుడు ని సూచిస్తుంది, కానీ దీనికి నీరు అని కూడా అర్థం. అయన అనే పదం విశ్రాంతి ప్రదేశం మరియు అంతిమ లక్ష్యం కూడా సూచిస్తుంది. అందరికీ తెలిసినట్లుగా నారాయణుని నివాసం వైకుంఠం. ఇక్కడ అతను విశాలమైన సముద్రంపై విశ్రమిస్తున్నాడని నమ్ముతారు. narayanaya అనే పదాన్ని సాధువులు మరియు దార్శనికులు అంతిమ గమ్యస్థానంగా మరియు అంతిమ విశ్రాంతి స్థలంగా ప్రతి ఆత్మ లేదా జీవి ఆశించే విధంగా అర్థం చేసుకుంటారు. జపం మరియు ప్రయోజనాలు. ఖచ్చితత్వంతో, భక్తితో మరియు విశ్వాసంతో జపించినప్పుడు అది ధ్వని మరియు ఆలోచనల కలయికకు దారితీస్తుంది మరియు దైవిక స్పృహ మరియు శాశ్వతమైన శాంతి యొక్క అనుభవానికి దారితీస్తుంది. ప్రార్థన పూసల సహాయంతో నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని పఠించడం దాని పూర్తి ప్రయోజనాలను పొందడంలో చాలా ప్రభావవంతంగా ఉంటుందని కూడా నమ్ముతారు. om namo narayanaya అనే దీనిదు స్పష్టమైన అడ్డంకులు మరియు పరధ్యానాలు మరియు సామరస్యాన్ని, ప్రశాంతతను మరియు ప్రేమను ఉత్పత్తి చేస్తుంది. ఈ స్తోత్రం ప్రపంచ శాంతికి మంత్రంగా చాలా చక్కగా కీర్తించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.